నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. రాజకీయాలంటేనే వ్యూహ ప్రతివ్యూహాలు. రాజకీయ పార్టీలు తమకు నెగిటివిటీ ఏదైనా వస్తుందంటే దాని నుంచి బయట ఎట్లా పడాలా అని ఆలోచిస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో posanikrishnamurali అరెస్టును మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మధ్యకాలంలో ఫైబర్నెట్ చైర్మన్ పదవికి అట్లనే tdp ప్రాథమిక సభ్యత్వానికి gvreddy గారు రాజీనామా చేసినారు. దాంతో tdp శ్రేణులు పెద్ద ఎత్తున ఆయనకు మద్దతుగా నిలిచినాయి. ఎందుకంటే ప్రభుత్వంలో భారీ మొత్తంలో అవినీతి జరుగుతుంది, దాన్ని అరికట్టాలా అని మీడియా ముఖంగా gvreddy గారు డిమాండ్ చేసినారు. కానీ ఒక ఐఏఎస్ అధికారి అట్లనే ఆయనకు తోడుగా మరో ముగ్గురు అధికారులు ఈ అవినీతిని ప్రోత్సహిస్తున్నారని, తాను ఆదేశించినా కూడా బేఖాతరు చేస్తున్నారని తీవ్ర ఆరోపణలు మీడియా సమావేశంలోనే gvreddy గారు చేసినారు. ఈ పరిణామాలు ప్రభుత్వానికి కొంత ఇబ్బందికరంగా మారినాయి. దాంతో gvreddy గారిని సీఎం చంద్రబాబు నాయుడు గారు పిలిచి ఇట్లా బహిరంగంగా మాట్లాడకూడదు, ఇది పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘన కింద వస్తుంది అని చెప్పి క్లాస్ తీసుకున్నారంట. లోపల ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ gvreddy గారు అయితే ఆ తర్వాత అంటే చంద్రబాబు నాయుడు గారు మందలించినారనే సమాచారం బయటకు వచ్చిన తర్వాత ఆయన ఫైబర్నెట్ చైర్మన్ పదవితో పాటు tdp ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడం రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతుంది. ఇలాంటి వ్యక్తిని చేజేతులారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారే పోగొట్టుకున్నారు అని సోషల్ మీడియాలో సొంత పార్టీ యాక్టివిస్టులే సీఎం గారిని అట్లనే లోకేష్ గారిని ట్రోల్ చేయడం మొదలుపెట్టినారు. ఒక రకంగా gvreddy గారికి భారీ మద్దతు tdp శ్రేణుల నుంచి లభించింది. ఇదే సందర్భంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని తీవ్ర స్థాయిలో దూషించడం మొదలుపెట్టినారు సొంత పార్టీ శ్రేణులు. ఇది పార్టీ జీర్ణించుకోవడం కొంచెం కష్టం అనిపించింది. ఈ నెగిటివిటీ నుంచి ఎలా బయటపడాలా అనేది ముఖ్యంగా ప్రభుత్వంలో పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి tdpకి ఒక పజిల్గా మారింది. ఈ క్రమంలో posanikrishnamurali గారు వైసీపీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అట్లనే pawankalyan గారి పైన అనుచిత కామెంట్ చేశారంటూ జనసేన tdp నాయకులు కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో ఫిర్యాదులు చేసినారు. వాటి ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసినారు. ఈ కేసుల్లో భాగంగా అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీసులు నిన్న రాత్రి హైదరాబాద్లో posanikrishnamurali గారిని అరెస్ట్ చేసి తీసుకుపోయినారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, gvreddy గారి రాజీనామా అనంతరం tdpలో నెగిటివిటీని పక్కదారి మళ్లించేందుకు posanikrishnamurali ఎపిసోడ్ను తెరపైకి తీసుకొచ్చినారనే ఒక అనుమానం, చర్చ పెద్ద ఎత్తున నాణానికి రెండో వైపు జరుగుతుంది. అందుకే ఏది రాజకీయాల్లో ఊరికే జరగదు. posanikrishnamurali అరెస్టును కూడా జీవి రాజీనామాతో లింకు పెట్టడాన్ని కొట్టిపారేయలేని పరిస్థితి. ధన్యవాదాలు.